Karthika Deepam serial today June 9th episode. ఈరోజు కార్తీక దీపం సీరియల్లో దీప దశరథ్ను నాన్న అని పిలిచింది అని జ్యోత్స్న రచ్చ చేస్తుంది. ఆ రచ్చకు మొదట్లో అందరూ ఆమెకు సపోర్ట్ చేసినా నాన్న అని పిలిచినందుకు సీరియస్ అయినప్పటికీ కార్తీక్ నిలదీసేసరికి అందరూ సైలెంట్ అవుతారు. దీప ఇప్పుడు దశరథ్ మామయ్యను పట్టుకోకపోతే అయన కింద పడేవాడు. ఇప్పుడు ఆ కప్పు ప్లేస్ మామయ్య ఉండి ఆయనకు దెబ్బలు తగిలి ఉంటే ఇలా ఉండేవాళ్లమా? సాయం చేసినందుకు, వయసులో పెద్దవాడు అవ్వడం వల్ల నాన్న అని పిలిచినందుకు మీరు ఇలా చేస్తారా అని కార్తీక్ సీరియస్ అవుతాడు. ఆ తర్వాత దీపను కొట్టడానికి చెయ్యి లేపిన జ్యోత్స్నను సారీ చెప్పమని డిమాండ్ చేస్తాడు. ఆ డిమాండ్కు శివన్నారాయణ కూడా సీరియస్ అయ్యి జ్యోత్స్నతో దీపకు సారీ చెప్పిస్తాడు. దాంతో ఆమె అక్కడ నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత దశరథ్ దీపకు సాయం చేసినందుకు thanks చెప్పి వెళ్తాడు. ఆ తర్వాత సీన్లో కాంచన, అనసూయ, అల్లరి పిల్ల శౌర్య జ్యోత్స్న ఇంటికి వస్తారు. వచ్చి ముందే చెప్పొచ్చు కదమ్మా, నేను వచ్చేదాన్ని అని శౌర్య అంటే అప్పుడే అక్కడకు జ్యోత్స్న, పారిజాతం వస్తారు. వాళ్ల ముగ్గురిని చూసి అదోలా ముఖం పెడుతారు. శౌర్య మాత్రం హాయ్ జ్యో, హై తాత అని పలకరిస్తుంది. అప్పుడే శివన్నారాయణ వస్తే అయన తిడుతాడు ఏమో అని దీప కార్తీక్తో భయపడుతూ చెప్తే జ్యోత్స్న వాళ్లు పక్కా తిడుతాడు అని కాన్ఫిడెన్స్తో చూస్తుంటారు. కానీ శివన్నారాయణ మాత్రం పిల్లల ముందు ఏం మాట్లాడకండి అని జ్యోత్స్నను తిట్టి శౌర్యతో నరేంజ్ మిఠాయి తీసుకొని thanks మనవరాల అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత అక్కడకు వచ్చిన సుమిత్ర అయినా శౌర్యను దూరం పెడుతుంది అని చూస్తే ఆమె కూడా శౌర్యతో హ్యాపీగా మాట్లాడుతూ ఎలా ఉన్నావ్ అని మనస్ఫూర్తిగా పలకరించి శౌర్యను ముద్దు పెట్టుకుంటుంది. ఇక అక్కడే ఉన్న కాంచనను చూసి దీపకు ఇంటికి వచ్చిన వారిని మర్యాద చేయమని చెప్పి వెళ్తుంది. జ్యోత్స్న మాత్రం నేను మీ ఇంటికి వస్తే ఎప్పుడెప్పుడు నన్ను గెంటేయాలని చూస్తావ్, నేను అదే మర్యాద చేస్తే అంటూ జ్యోత్స్న అతి చేసి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. దశరథ్ మాత్రం రెస్ట్ తీసుకో అమ్మ అని చెప్పి శౌర్యను తనతో పాటు తీసుకెళ్తాడు. ఇక ఆ రూంలోకి తీసుకెళ్లి ఇద్దరు శౌర్యతో ఆడుకుంటూ ఉంటారు. ఆమెకు యాపిల్ తినిపిస్తూ కబుర్లు చెప్తారు. పెద్దయ్యాక ఏం అవుతావు శౌర్య అని సుమిత్ర అడిగితే పెద్ద అవుతాను శౌర్య చెప్తే దశరథ్ ఆ మాటకు నవ్వుతాడు. అలా ముగ్గురు సరదాగా కబుర్లు చెప్పుకుంటారు. ఇంతటితో ఈరోజు ఎపిసోడ్ పూర్తవుతుంది.